చెల్లితో చనువుగా మాట్లాడుతున్నాడన్న అక్కసుతో ఓ యువకుడిని ఆ బాలిక సోదరుడు మరొకరితో కలిసి గొంతు నులిమి హత్య చేసిన ఘటన కాకినాడ జిల్లా సామర్లకోట మండలం బ్రహ్మానందపురంలో జరిగింది. పి వేమవరానికి చెందిన కిరణ్ కార్తిక్ అదృశ్యమయ్యాడని అతని తండ్రి వెంకటరమణ గత నెల ఇరవై ఏడున పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన చెల్లితో కిరణ్ కార్తిక్ ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతుండటంతో కృష్ణప్రసాద్ వద్దని వారించాడని పోలీసులు తెలిపారు. ఆ క్రమంలో ఇద్దరికి వాగ్వాదం జరిగిందని గత నెల ఇరవై నాలుగున కృష్ణప్రసాద్ అతని స్నేహితుడు వినోద్ పార్టీ ఇస్తానని నమ్మించి కార్తిక్ ను బ్రహ్మానందపురం జగనన్న లేఅవుట్లోకి తీసుకువెళ్లి హత్య చేశారని చెప్పారు. విషయం బయటకు పొక్కుతుందన్న భయంతో నిందితులు వీఆర్ఓ వద్దకు వెళ్లి లొంగిపోయారని వెల్లడించారు. తమ కుమారుడి హత్యకు కారకులైన వారందరినీ శిక్షించాలని తండ్రి వెంకటరమణ, తల్లి స్వరూప డిమాండ్ చేశారు.
నూకలకంటి కృష్ణప్రసాద్ వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇలా ఇంట్లో వివాహం ఉంటే ట్వంటీ డేస్ బ్యాక్ పి వేమవరం వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లితో ఎవరైతే మిస్ అయ్యారో అతను కిరణ్ కార్తీక్ ఫోన్లో మాట్లాడుతున్నాడని చెప్పేసి వాళ్ళిద్దరితో ఆవిడతో ఎక్కువ చనువుగా ఉంటున్నాడని చెప్పేసి గమనించి వాళ్ళ చెల్లిని అడిగితే అతను కొంచెం కాల్స్ చేస్తున్నాడు, నేను వద్దని చెప్పినా అని వాళ్ళ చెల్లి చెప్పినట్లు. ఇంకా ఒకటి ఒకసారి ఇతను చెప్పాడంట, ఎవరైతే కృష్ణప్రసాద్ ఉన్నాడో మిస్ అయిన కిరణ్ కార్తీక్ చెప్తే నేను నా ఇష్టం నా ఇష్టం మాట్లాడతానన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరికి డిస్కషన్ జరిగింది. దాని మీద పార్టీ ఇస్తానని చెప్పేసి ఇరవై నాలుగో తారీఖు మిస్ అయిన రోజు నైట్ నైన్ ఓ క్లాక్ తర్వాత ఇదే పొలంలోకి తీసుకొచ్చి మాట్లాడుకుని తర్వాత డిస్కషన్లో ఇతను కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ స్నేహితుడి సహాయంతో వచ్చాడు. స్నేహితుడి పేరు వినోద్, అదే గ్రామానికి చెందిన అతను. ఆ రోజు ఇంకా డిస్కషన్లో ఇద్దరు కలిపి నేను కృష్ణప్రసాద్ గుండెల మీద కూర్చుని నేల కింద రాయి నేల మీద కొట్టానని, పీకి నులిమి చంపేశానని చెప్పేసి ఇరవై నాలుగు ఆరు చేసిన నేరాన్ని ఒప్పుకుని వారి దగ్గర విఆర్ఓ గారి దగ్గర సరెండర్ అవ్వడం.